ఆమె తన భర్తకు ప్రతిరోజు పెరుగన్నంలో 2 వెల్లుల్లి రెబ్బలు వేసి పెడుతుందట. ఆ విషయంలో ఎంతో ఆరోగ్య రహస్యం దాగుంది. అదేమిటి? వెల్లుల్లి కార్డియో వాస్క్యులర్ సమస్యలను నివారిస్తుంది. ఈ విషయం డాక్టర్లు జరిపిన పరిశోధనల్లో వెల్లుల్లి గుండెపోటును సమర్థవంతంగా నివారిస్తుందని విదితమైంది. వెల్లుల్లి రక్త కణాల్లో కొలెస్ట్రాల్ని కరిగించి రక్తం సాఫీగా సాగేట్లు సహకరిస్తుందని, దీనితో హై బీపీ, గుండెపోటు నివారించబడతాయని కొలోన్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ హమ్స్ రైటర్ అంటున్నారు. గుండెపోటు వచ్చిన రోగి వెల్లుల్లిని తీసుకుంటే కొలెస్ట్రాల్ శాతం తగ్గిపోతుంది. దీనివల్ల అంతకు పూర్వం గుండెకు జరిగిన డ్యామేజ్ అయితే తొలగిపోదు, కానీ తిరిగి గుండెపోటు వచ్చే అవకాశాలు మాత్రం తగ్గిపోతాయంటారు. వెల్లుల్లి హార్ట్ అటాక్ వంటి ప్రాణాంత సమస్యల నుండి రక్షణ కలిగిస్తుంది. వయసు పెరిగే కొద్దీ ధమనులు వదులవ్వడం ప్రారంభమవుతుంది. అలా జరగకుండా ఉండాలంటే వెల్లుల్లిని రెగ్యులర్ డైట్లో చేర్చుకోవాలి. ఇది హార్ట్కు డ్యామేజ్ కాకుండా చేస్తుంది. ముఖ్యంగా ఫ్రీ ఆక్సిజన్ రాడికల్స్ డ్యామేజ్ కాకుండా నివారిస్తుంది. వెల్లుల్లిలో ఉండే sulphur content blood vessels block కాకుండా నివారిస్తుంది. రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా నివారిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వెల్లుల్లిని ఆహారంలో తప్పకుండా తీసుకోండి.